జిల్లా యానిమేటర్స్ సంఘానికి అడహక్ కమిటీ ఏర్పాటైందని, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న యానిమేటర్లు పార్టీలకు అతీతంగా పనిచేయాలని టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబతి ఫణీశ్వరరావు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ వలసపాకల కోరమండల్ కమ్యూనిటీ హాల్లో శనివారం జరిగిన కాకినాడ జిల్లా యానిమేటర్స్ యూనియన్ సర్వసభ్య సమావేశం సందర్భంగా అడహక్ ని ప్రకటించారు. టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సబతి ఫణీశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా నలుమూలల నుంచి యానిమేటర్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫణీశ్వరరావు మాట్లాడుతూ, మీరు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా పనిచేస్తున్నారు. మీ మీద ఏ రాజకీయ పార్టీ ముద్ర పడకూడదని అన్నారు. పార్టీలకు అతీతంగా అందరితో సమన్వయం కలిగి నిష్పక్షపాతంగా పనిచేయాలని స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో అధికారులు చేయాల్సిన పనులను కూడా యానిమేటర్లకే బలవంతంగా అప్పగిస్తున్నారని వ్యాఖ్యానించిన ఆయన, ఇకపై అలాంటి పరిస్థితులను సహించబోమని హెచ్చరించారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ఆదేశాలతో టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు పర్యవేక్షణలో అసంఘటిత కార్మికుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.